మీలో ఎంతమంది court movie చూశారు? ఇప్పటి వరకు చూడకపోతే వెళ్ళి చూసేయండి. నేను నిన్నే చూశాను. మూవీ అయితే చాలా బాగుంది. ఒక డైలాగ్ ఉందండి, అందరికీ చదువు రాకపోయినా పర్లేదు కానీ చట్టం కోసం తెలియాలని. నిజంగా హైలైట్ అండి. మూవీ కూడా అంతే బాగుంది. డెఫినెట్లీ అందరూ చూడాల్సిన మూవీ. ఇప్పటివరకు మీరు చూడకపోతే వెళ్ళి చూసేయండి. ఇంకా ఈరోజు మా లంచ్లోకి అయితే రాజ్మా కర్రీ వండానండి. అసలు విషయం ఏంటంటే మేము జునుములు తేవడానికని సూపర్ మార్కెట్కి వెళ్ళాం. జునుములు అని చెప్పి రాజ్మాని తీసుకొచ్చాం. ఇంటికి వచ్చిన తర్వాత తెలిసింది అది రాజ్మా అని. ఇంకా ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పదన్నట్టు తెచ్చిన తర్వాత పడేయలేం కదండి, ఇంకా వండాలి. ఇంకా ప్రాసెస్ చూసండి. ఫస్ట్ రాజ్మాని ఓవర్ నైట్ అంతా సోక్ చేసి మార్నింగ్ కుక్కర్లో వేసి ఉప్పు, కారం, పసుపు వేసి ఉడికించుకోవాలండి. తర్వాత ఒక కళాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి 2 బిర్యానీ ఆకులు, ఒక ఇంచు చెక్క, 2 లవంగాలు వేసి బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా బాగా వేగిన తర్వాత ఆనియన్స్ వేసి, ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయిన తర్వాత ఒక 2 టమాటాలని ప్యూరీ చేసి వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి కూడా వేసి బాగా వేగిన తర్వాత మనం ఉడికించుకున్న రాజ్మాని వాటర్తో సహా వేసి ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే సెట్. ఫైనల్గా కొద్ది కొత్తిమీర వేస్తే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.